మార్క్సిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కామెడేట్ తమ్మినేని వీరభద్రం గారు అనారోగ్యంతో హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో నిన్నటి నుంచి చికిత్స పొందుతున్నారు నిన్న ఆయన అకస్మాత్తుగా అనారోగ్యానికి గురి కావడం వల్ల ఈరోజు ఆసుపత్రిలో చేర్చారు రాత్రి నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి వేగంగా మెరుగైంది ఇప్పుడు దాదాపు సాధారణ స్థాయికి వచ్చిందని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు అయితే అనేక మంది శ్రేయో మిత్రులు పెద్దలు అందరూ ఆయన్ని చూడాలని పరామర్శించాలని చెప్పేసి ఆదుర్దాతోటి ఇక్కడికి వస్తున్నారు దయచేసి రెండు రోజులు వ్యవధి ఉంటే ఆ ఆరోగ్య పరిస్థితి ఇంకా సంపూర్ణంగా కోల్పోనే పరిస్థితి ఉంది వీరభద్రం గారి చూడటం కోసం రావద్దని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు రెండు రోజుల తర్వాత పూర్తిగా కోల్పోయిన తర్వాత ఆయన్ని చూడవచ్చు ఆ రకంగా ఆయన ఆరోగ్యం వేగంగా మెరుగుపడేదానికి అది ఇంకా అని చెప్పేసి అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి మార్క్సిస్ట్ పార్టీ రాష్ట్ర కారు చేసి కామెడీ తమ్మినేల వీరభద్రం గారు అనారోగ్యంతో హైదరాబాద్ ఏఐజి హాస్పిటల్లో నిన్నటి నుంచి చికిత్స పొందుతున్నారు నిన్న మార్క్సిస్ట్ పార్టీ రాష్ట్ర కారు చేసి కామెడీ తమ్మినేల వీరభద్రం గారు అనారోగ్యంతో హైదరాబాద్ ఏఐజి హాస్పిటల్లో నిన్నటి నుంచి చికిత్స పొందుతున్నారు నిన్న ఆయన అకస్మాత్తుగా అనారోగ్యానికి గురి కావడం వలన ఈరోజు ఆసుపత్రిలో చేర్చారు రాత్రి నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి వేగంగా మెరుగైంది ఇప్పుడు దాదాపు సాధారణ స్థాయికి వచ్చిందని చెప్పేసి డాక్టర్స్ చెప్తున్నారు అయితే అనేక మంది శ్రేయో మిత్రులు పెద్దలు అందరూ ఆయన్ని చూడాలని పరామర్శించాలని చెప్పేసి ఆదుర్దతోటి ఇక్కడికి వస్తున్నారు దయచేసి ఒక రెండు రోజులు వ్యవధి ఉంటే ఆ ఆరోగ్య పరిస్థితి ఇంకా సంపూర్ణంగా కోల్పోయిన పరిస్థితి ఉంది అని చెప్పేసి అందరికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను